సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును, చదువువాడును, ఏకవచనం గమనించాలి, చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. కాబట్టి విన్నవారు గైకొనువారు బహువచనం. అనగా ఆ కాలంలో ఇటువంటి ప్రింటింగ్ ప్రెస్సులు లేవు. ఆ కాలంలో ఒకరు చదువుతుంటే మిగిలిన వారందరూ వింటూ ఉండేవారు అన్నమాట. ప్రియులారా, చదవాలి దేవుని యొక్క వాక్యం. చదువువారు ధన్యులు, వినేవారు ధన్యులు, గైకొను వారు ధన్యులు. నేను వివరిస్తాను. చదవాలి దేవుని యొక్క వాక్యం. చదువుతున్నామా? దేవుని వాక్యాన్ని చదవడం వలన ఎంత శ్రేష్టమైన ఆశీర్వాదాలు మన యొక్క జీవితాల్లో ఉంటాయో దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్న వారికి అర్థమవుతుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు అనే యొక్క దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అనగా దేవుని వాక్యాన్ని ఎవరైతే చదువుతూ ధ్యానిస్తారో అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. నీ జీవితంలో సంపూర్ణమైన ఆశీర్వాదం నువ్వు పొందాలి అనగా దేవుని వాక్యాన్ని నువ్వు చదవాలి, ధ్యానించాలి. Start your day with the word of God by reading the word of God. దేవుని యొక్క వాక్యాన్ని చదవడంతో నీ దినాన్ని ప్రారంభించాలి. End your day with the word of God. దేవుని యొక్క వాక్యంతో నీ యొక్క దినాన్ని ముగించాలి. అప్పుడు నువ్వు ధన్యుడవు, ధన్యురాలు అవుతావు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీ వాక్యం నన్ను బ్రతికించుచున్నది, ఇదే నాకు బాధలో నెమ్మది కలుగు చేయుచున్నది అంటాడు కీర్తనాకారుడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చదువువారు ధన్యులు ఒకటి. రెండవది ఏమిటనగా దేవుని వాక్యాన్ని చదవడం ఒక ఎత్తు, తదుపరి దానిని వినాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. ప్రియులరా, విన్నవారు ధన్యులు అండి. దేవుని యొక్క వాక్యాన్ని అనేక పర్యాయాలు విన్నట్టుగా ఉంటాం కదూ. గుడికి వెళ్తాం, సంఘ కాపరి దేవుని యొక్క వాక్యాన్ని చెబుతాడు. దేవుని యొక్క వాక్యం చెప్పి గుడికి బయటకు వచ్చిన తర్వాత అయ్యగారు లేక సంఘ కాపరి గారు, పాస్టర్ గారు ఏం చెప్పారు అని అంటే చాలామంది బుర్రగోకుంటారు అండి. ఆ గుళ్ళోనే మర్చిపోతారు కాదు. వాళ్ళు విన్నట్టుగా వింటారు, ఒక చెవిని వింటారు, ఇంకొక చెవిని విడిచిపెట్టేస్తారు. అటు వారు ధన్యులు కాదు. దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. అందుకనే భక్తుడైన యాకోబు గారు ఏమన్నాడు అంటే, వినుటకు వేగిరపడాలి అని ఆయన హెచ్చరించాడు. కాబట్టి మనం వినాలి పిల్లరా. ఏ రీతిగా వినాలి లేక ఏ చెవులతో వినాలి అని దేవుని యొక్క వాక్యాన్ని నిశ్చితంగా మనం పరీక్షించినట్లయితే, ఆ కాలంలో యజమానునికి దాసు ఉండేవాడు. ఆ దాసుని యొక్క చెవిని కదురుతో గుచ్చేవారు. అంటే ఆ చెవికి సున్నతి జరిగేది అన్న మాట.
ఆ చెవులు ఉన్నప్పటికీ కూడా మనం వినమనే చెప్పి పరిశుద్ధాత్మదేవుడు ఏమన్నాడు అనగా సంఘాలకు వ్రాస్తూ చెవి గలవాడు వినుగాక అనే మాట వ్రాసాడు. అంటే చెవి గలవాడు వినడన్న మాట, కానీ చెవి గలవాడు వినుగాక అనడంలో ఈ చెవికి సున్నతి జరిగినట్లయితే అట్టి చెవి గలవాడు వింటాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 7 సంఘాలకు ఆయన హెచ్చరికలు రాశారు అండి. ప్రతి సంఘానికి కూడా ఇదే మాట చెబుతూ వచ్చారు. చెవి గలవాడు వినుగాక, విన్నవారు ధన్యులు, చదివిన వారు ధన్యులు. చదువుతారు కొంతమంది, వింటారు మరి కొంతమంది, కానీ ప్రాముఖ్యమైనది ఏమిటి అనగా గైకొనువారు ధన్యులు. కాబట్టి అంతకంటే ప్రాముఖ్యమైనది ఏమిటనగా ఏదైతే చదివామో, ఏదైతే విన్నామో వాటిని గైకొనాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అనగా చదివిన వాక్యానికి, విన్న వాక్యానికి విధేయత చూపించాలి కదూ. అనేక పర్యాయులు దేవుని వాక్యం చదవకపోతే దేవుడు ఏమైనా శిక్షిస్తాడేమని చెప్పి అలవాటు ప్రకారం మనం చదువుతాము, కానీ చదివిన దానిని అలా పారేస్తాము లేక మర్చిపోతాం. కానీ గైకొనాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. అట్టివారు ధన్యులు. నీ విధేయుడు విధేయురాలు కావాలి, అట్టివారే ధన్యులు.